Young tiger N T R ప్రస్తుతం Devara షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. NTR కెరీర్లో Devara అందరికీ గుర్తుండేలా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాడట డైరెక్టర్ Koratala Siva. అందులో భాగంగానే సినిమాలో ప్రతి సీన్ను చాలా వైవిధ్యంగా తీస్తున్నట్లు ఫిల్మ్ ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. గోవాలో సముద్ర తీరాన జరిగే భారీ యాక్షన్ సీన్స్ ను ఎవ్వరూ ఊహించని రేంజ్ లో ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే గోవాలో జరిగే ఈ ఓర మాస్ యాక్షన్ సీన్ దేవరకు చివరి ఘట్టమని ఫిల్మ్ నగర్ లో టాక్ నడుస్తోంది. ఒకవైపు Devara నుంచి వచ్చే అప్డేట్స్ తో ఎక్స్పెక్టేషన్స్ బౌండరీలు దాటుతున్నాయి. కానీ Bollywood లో తారక్ నటిస్తున్న ఫస్ట్ మూవీ వార్ పై ఎలాంటి అప్డేట్ రావడం లేదు. ఇప్పుడు ఈ వార్ సినిమా అప్డేట్ పై చాలా సైలెంట్ గా చర్చించుకుంటున్నారు movie lovers. Devara shooting high speed లో జరుగుతోంది. యంగ్ టైగర్ ఎంట్రీతో వార్ సినిమాకు ఎక్కడా లేని హైప్ వచ్చింది. కానీ వార్ సినిమాపై మూవీ యూనిట్ నుంచి చాలా రోజులుగా ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రావడం లేదు. నిజానికి త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత యంగ్ టైగర్ NTR టాలెంట్ యావత్తూ సినీ ప్రపంచానికి తెలిసిందే. ఆ ఒక్క సినిమాతో Bollywood ఇండస్ట్రీకి దడ పుట్టించాడు తారక్. ఇంకేముంది, ఇలాంటి కటౌట్ ను Bollywood తెరపై కనిపించేలా చేయాలని డిసైడ్ అయింది Bollywood ఇండస్ట్రీ. ఇందులో భాగంగానే Bollywood హ్యాండ్సమ్ హీరో నటిస్తున్న వార్ సినిమాలో NTR కు ఛాలెంజింగ్ రోల్ ఆఫర్ వచ్చింది. హెవీ ఎక్స్పెక్టేషన్స్ తో వస్తున్న వార్ సినిమాలో N T R powerful agent role play చేస్తున్నాడు. ఆ మధ్యలో ముంబైలో హృతిక్ రోషన్ NTR కు మధ్య భారీ యాక్షన్ సీన్స్ ను షూట్ చేశారు. ఇదిలా ఉండగా వార్ లో హృతిక్ రోషన్ NTR కు మధ్య డాన్స్ పోటీ ఉండనుందని Bollywood టౌన్ లో టాక్ బలంగా వినిపించింది. ఇద్దరు సూపర్ స్టార్స్ మధ్య హోరాహోరీ డాన్స్ కంపోజ్ చేయడానికి national award winner Vaibhavi Merchant ను మూవీ యూనిట్ ఫిక్స్ చేసినట్లు ఫిల్మ్ నగర్ లో టాక్ నడిచింది. ఇలాంటి ఎన్నో హైలైట్స్ ఉన్న వార్ సినిమా షూటింగ్ లో పాల్గొనడానికి NTR ముంబైలో కొన్ని రోజులు స్టే చేయాల్సి వచ్చింది. అలాంటి టైంలో చాలా మంది Bollywood స్టార్స్ NTR ను మీట్ అయ్యారు. ఇలా Bollywood లో సర్కిల్ పెంచుకున్న తారక్ వార్ సినిమా తర్వాత Bollywood లో మరో సినిమాకు సైన్ చేసినట్లు Bollywood టౌన్ లో టాక్ నడిచింది. ఇలా ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ను, డౌట్స్ ను క్రియేట్ చేసిన war cinema present silent mode లో ఉంది. ఏదేమైనా వార్ సినిమాలో NTR నటించాల్సిన సీన్స్ ఇంకా మిగిలున్నాయో లేదో తెలియాలి అంటే ఆ మూవీ యూనిట్ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.